శ్రేయోభిలాషులందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. అలాగే నవరాత్రుల దసరా ముందుగానే చెప్తున్నాను, దసరా శుభాకాంక్షలు. ఎందుకంటే నేను విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరికి మాల తీయడానికి వెళ్తున్నా. ఇదిగోండి రాగి ప్లేట్ తీసుకున్నాం. మేము ఎప్పుడు ఈ ప్లేట్లో పేరుస్తాం. పువ్వులు మాత్రం తక్కువ దొరికినాయి మాకు. ఎంగిలి పువ్వు అప్పుడైతే చాలా పువ్వులు దొరికినాయి. మనకు కావాల్సిన ఇప్పుడు బతుకమ్మకి ఏం కావాలో చూడండి. పసుపు, కుంకుమ, అక్షంతలు, ఈ దారాలు కింద బతుకమ్మ కదలకుండా వేయడానికి. ఇగో తమలపాకులు 2-3 వరుసలు వేస్తే అందంగా కనబడుతుందని. ఈ చిట్టి ముత్యాల పువ్వు, గునుగు పువ్వు, ఇదిగోండి ఇది రెడ్ పువ్వు. ఇక మా ఇంట్లోనే ఆకులన్నీ తెంపాము. చాలా పోయినసారి అయితే చాలా బాగా పేర్చాను, పెద్దగా వచ్చింది బతుకమ్మ. ఇప్పుడు ఈసారి ఎంత పేర్పించుకుంటుందో తల్లి నాకు తెలియదు, కానీ పూలు అయితే తక్కువ దొరికినాయి, పోయినసారి అన్ని లేవు. చూద్దాం, ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట దొరుకుతున్నాయి, ఒక్కొక్క చోట దొరకట్లేదు. ఎందుకంటే కన్ఫ్యూజ్ ఈసారి. మంగళవారము పసుపు కుంకుమ బయట పోవద్దని కొంతమంది సోమవారం పేరుస్తున్నారు, కొంతమంది మంగళవారం పేర్చుకుంటున్నారు. కాబట్టి ఆ పువ్వులు అమ్మే వాళ్ళకి కూడా కొంచెం వెనక ముందు డౌట్తోనే ఈరోజు పువ్వులు పెట్టలేదు మా దగ్గర. అయితే మేము ఎర్రగడ్డ నుండి తెప్పించుకున్నాం, కొన్ని అయినా దొరికినాయి. ఆ తల్లి ఎట్లా ఎంత ఎత్తు పెరుగుతుందో చూద్దాం మా ఇంట్లో బతుకమ్మ ఈసారి. నేను ఇక బతుకమ్మ స్టార్ట్ చేస్తున్నా. ఆ తల్లి గౌరమ్మ తల్లికి మనసు పూర్తిగా మొక్కుకొని స్టార్ట్ చేస్తున్నా బతుకమ్మ పండుగ అందరికీ. ఒక్క నిమిషం. ఇప్పుడు నేను బతుకమ్మ స్టార్ట్ చేస్తున్నా. గౌరమ్మ తల్లికి మనసు పూర్తిగా మొక్కుకొని స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఏంది, మనం పసుపు, కుంకుమ, అక్షంతలు ఇలా వేసాక కూడా మనం కింద ఊర్లలో అయితే పెద్ద పెద్ద ఆకులు తెస్తారు కాబట్టి మనం అక్కడ ప్రాబ్లం ఉండదు. ఇక్కడ మనకు ఆకులు దొరకవు కదా సిటీలో, అసలు ఏమి అసలు పువ్వులే దొరకట్లేదు, ఆకులు ఎలా దొరుకుతాయి? అందుకే ఏం చేస్తున్నాం అంటే మేము తమలపాకు తెప్పించాము. మొత్తం తమలపాకు వేస్తున్నాను. టోటల్గా తమలపాకుతోనే సగం వరకు అయితే బతుకమ్మ పేరుస్తా. ఎందుకంటే ఆకులు వేసి పేరిస్తే చాలా ఇష్టం ఆ తల్లికి. కాకపోతే ఇక్కడ దొరకదు మనకు. ఆ ఊర్లలో అయితే బొడ్డెమ్మ ఆడతారు. బొడ్డెమ్మ అని ఒకటి వస్తుంది చెట్టు, బొడ్డెమ్మ చెట్టు అని. అందులోకి వచ్చే పువ్వులకి వచ్చే బొడ్డెమ్మని తీసి ఫస్ట్ ఇలా పెట్టి తర్వాత దాని చుట్టూ మనం గౌరమ్మని పెడతాం. కానీ ఇక్కడ బొడ్డెమ్మలు దొరకవు, ఏం దొరకవు. అయినా అడ్జస్ట్ అయిపోయి అమ్మవారిని అయితే వదులుకోలేం కదా. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ బతుకమ్మను పేర్చుకోండి. ఆడపిల్లలు అని కాదు, ఖచ్చితంగా ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే బతుకమ్మను పేర్చుకోండి. ఎందుకంటే అమ్మవారు కదా, ఆ తల్లి గౌరమ్మ తల్లి కాబట్టి చాలా అద్భుతాలు ఇస్తుంది. ఈ బతుకమ్మ వేరవడం అన్నది ఒక అదృష్టం అనుకోవాలి. ఆ తల్లి మన చేత పేర్పించుకోవడం అన్నది మన అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే అది ఎంతో అదృష్టం ఉంటేనే పేరవగలుగుతాం. ఆ తల్లి మాకు అవకాశం ఇచ్చింది, పేరుస్తున్నాం. ఇక నేను తమలపాకులు అయితే మంచిగా ఇట్లా ప్లేట్లో పెట్టినా. ఇప్పుడు బతుకమ్మ స్టార్ట్ చేద్దాం. అయితే ఇప్పుడు మనము 4-5 వరుసలు ఇట్లా దారాలు వేసినాం అనుకో, ఇట్లా కట్టేస్తే మనకి ఏం ప్రాబ్లం ఉండదు. మనం బతుకమ్మ నీళ్ళల్లో వదిలినా కూడా కదలదు బతుకమ్మ, అసలు అటు ఇటు పోదు, మంచిగా ఉంటుంది. చక్కగా ఎట్లా వదిలినా అట్లా ఉంటుంది. ఇట్లా 4-5 వరుసలు దారమే కదా, మంచిగా పసుపులో తడుపుకొని మంచిగా దారం వేస్తే ఆ తల్లికి ఎంత చక్కగా పసుపుతో చేస్తే అంత ఇష్టం, గౌరమ్మ తల్లి కదా. నేనైతే నాకు చేసినట్టు చేస్తున్నాను. మా ఇంట్లో మా అమ్మ పేర్చేటప్పుడు మేము చూసేవాళ్ళం కాబట్టి నేను అలాగే పేరుస్తున్నాను. మా చిన్నప్పటి నుండి మాకు తెలుసు ఎందుకంటే మేము బాగా ఆడేవాళ్ళం ప్రతిరోజు, ఒక్కరోజు కాదు. పండుగ వచ్చిందంటే చాలు మా అన్న వాళ్ళు వెళ్ళి పువ్వులు తెంపుకొచ్చేవాళ్ళు. బతుకమ్మ పువ్వు తెంపుకొచ్చి పొద్దున్న లేచి మా అన్నయ్య లేచి పువ్వు తెంపుకొస్తే మేము బతుకమ్మ వేర్చుకొని మా అమ్మ వేరిస్తే నేను తీసుకొని వెళ్ళిపోయేదాన్ని. ఇదిగోండి ఇట్లా వేసాం కదా, వేసినాక కూడా మనం ఇప్పుడు ఫస్ట్ పసుపు కుంకుమ వేసుకున్నాం కదా, కింద మళ్ళీ ఒకసారి ఇలా పసుపు కుంకుమ, ఇదిగోండి పసుపు, మళ్ళీ కొంచెం అక్షంతలు వేసాక ఇప్పుడు బతుకమ్మ స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే ఇదిగోండి ఫస్ట్ తమలపాకుతో స్టార్ట్ చేస్తుంది, ఎందుకంటే నాకు తంగడ పువ్వు దొరకలేదు, తమలపాకు అయితేనే ఉంది. సరే ఏదైతేనే మంచిగా చక్కగా వేర్చుకుందాం. అమ్మకైతే ఇష్టమే కదా ఈ పువ్వు, ఈ తమలపాకు కూడా. తమలపాకులో గౌరమ్మ పెట్టే పెట్టాలి. చాలా చాలా నేనైతే ఈ తమలపాకుతోనే 4-5 వరుసలు పెడదాం అనుకుంటాను, ఎందుకంటే పోయినసారి పెట్టినప్పుడు చాలా మంచిగా అనిపించింది, ఎందుకో గ్రీన్ కలర్లా. అందుకోసం ఇప్పుడు నేను తమలపాకు తెప్పించిన తమలపాకుతోనే పేరుస్తున్నాను. ఇక ఎందుకంటే అమ్మవారు దయ ఎట్లుంటే అట్లా వేర్పించుకుంటుంది, మనకు వచ్చినట్టు మనం వేద్దాం. ఊర్లలో అన్నది సపరేట్, అబ్బో చాలా వేస్తారు వాళ్ళు బతుకమ్మలు. పల్లెటూర్లలో వేసినంతగా మనం ఇక్కడ సిటీలో ఏం పేరుస్తాం. అందుకే అంటారు పల్లెటూర్లు పట్టు సీమలని. దేనికైనా ఫస్ట్ అయితే ఒక వరుస నేను తమలపాకులు పెట్టాను, ఎందుకంటే చాలా అందంగా ఉంటుందని. ఇంకో వరుస కూడా పెడతాను, చూద్దాము. మేమైతే ఊర్లల్లో పాటలు పాడేవాళ్ళం, ఇప్పుడైతే అన్ని హైదరాబాద్ వచ్చినాక పాటలు అయితే మర్చిపోయాము. బతుకమ్మ పాటలు చాలా పాటలు పాడేవాళ్ళం, కానీ ఇప్పుడైతే ఏ పాటలు రావట్లేదు, అన్నీ మర్చిపోయాం. చాలా ఏళ్ళు అవుతుంది వచ్చి బతుకమ్మ వదిలేసి కూడా చాలా ఏళ్ళు అవుతుంది. మళ్ళీ మా మనవరాలు ఎదిగిందని మా ఇంట్లో 2 సంవత్సరాలుగా మేము బతుకమ్మ వేరుస్తున్నాం. ఇంకా అమ్మవారు వేర్పించుకుని మేము వేరుస్తున్నాం బతుకమ్మ. మొత్తం ఒక వరుస బంతి పూలు, ఒక వరుస గునుగు. మొత్తానికైతే ఊర్లల్లో తంగెడ పువ్వుతోని మనం బతుకమ్మ వేసినాక ఆకులు అంటే అది కడుపు నింపుతాం, కానీ ఇక్కడ లేదు కాబట్టి నేను మొత్తం తమలపాకుతోనే కడుపు నింపుకొస్తున్నా. అంటే అమ్మవారు అలా నింపించుకుంటాను, ఏం చేద్దాం, ఆమె తమలపాకు అంటే ఇష్టం కదా. మొత్తం టోటల్ బతుకమ్మ అంతా తమలపాకుతోనే కడుపు నింపుతున్నా నేను, ఎందుకంటే మన దగ్గర దొరకదు హైదరాబాద్లో. ఇక ఇలా వస్తుంది, ఇంకా కొంచెం కొంచెం ఇంత ఎత్తు వస్తే చాలు. ఆ రోజు ఇంత ఎత్తు వచ్చిందిగా, ఈ రోజు ఇంత వచ్చి వచ్చినా చాలు. మొత్తానికైతే బతుకమ్మ ఇంత అవుతుంది అనుకున్నా, ఇంత అవుతుంది. అందుకే అన్నాను కదా, బతుకమ్మ తల్లి ఎంత పెద్దగా వేర్పించుకుంటే అంత పెద్దగా వేరవచ్చు. పూలు కొన్ని అయినా సరే బతుకమ్మ మాత్రం హైట్ అయిపోయింది చూసారా. నేను కనబడతా ఇంకొంచెం అయితే నేను కనబడను చూడండి. పోయినసారి కూడా పూలు తక్కువ అయిన బాధపడ్డాను, కానీ ఈసారి ఆ పూలతోనే చక్కగా పెద్ద బతుకమ్మ తయారవుతుంది. అందుకే బతుకమ్మ రెడీ అయిపోయింది. నేను కనిపిస్తున్నానా? చిన్నగా అవుతుంది బతుకమ్మ అనుకున్నా, ఇక చూసారా మంచిగా పెద్దగా అయిపోయింది బతుకమ్మ. మొన్నటికంటే ఇంకా పెద్దగా అయిపోయింది. అసలు మొన్న నేను కొంచెం కనిపించింది కానీ ఇప్పుడు కనిపించలేదు. అందుకే చెప్పాను కదా బతుకమ్మ తల్లి ఎలా వేర్పించుకుంటే అలా వేద్దామని. ఇప్పుడు దారాలు వేసి కడదాం, ఎందుకంటే చెప్పాను కదా దారాలు కడితే ఇలా దారాలు కట్టేసినామంటే ఇక బతుకమ్మ కదలకుండా ఉంటుంది. ఇక చూడండి ఇలా కడతాను, నేనైతే కనపడట్లేదు.
మళ్ళీ చెప్తున్నానండి అందరికీ సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. నా బతుకమ్మ అయితే ఇగో ఇంత ఎత్తు పెరిగిపోయింది. మేము చిన్నగా అవుతుందేమో బాధపడ్డాము, కానీ పెద్దగా అయిపోయింది చూసారా. చాలా చాలా సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే అమ్మవారి నీడ ఉంటే ఇలా జరుగుతుంది అన్నట్టు. నేనైతే చిన్నగా అవుతుందేమో అని ఫీల్ అయిపోయాను, కానీ చిన్నగా కాలేదు. చూసారు కదా, ఇది బతుకమ్మ అంటే ఇలా పేర్చుకోవాలి. చక్కగా ఎదిగింది బతుకమ్మ. బతుకమ్మ అంటే గౌరమ్మ తల్లి, గౌరమ్మ తల్లి అంటే పార్వతీదేవి, దుర్గా భవాని. ఆ తల్లి ఇంట్లో ఉందనుకోండి ఏ కష్టాలు రావు. అమ్మవారు 9 రోజులు మనతో ఉన్నది. ఇది 9వ రోజు అమ్మవారు బయటికి వెళ్తుంది. మళ్ళీ వచ్చేంత వరకు వెయిటింగ్ చేస్తాం బతుకమ్మ పండుగ. ఎందుకంటే ఆడపిల్లకి ఇష్టమైన పండుగ అంటే బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగకు కొత్త అల్లుళ్ళు వస్తారు ఇళ్ళకు, కొత్త పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఆ తల్లిగారింటికి పోతారు, తల్లిగారింటికి అత్తగారింటికి వస్తారు. అంటే మా చిన్నప్పుడు మాకు అలా జరిగింది కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు ఎలా ఉంటారో తెలియదు, కానీ మేమైతే చిన్నప్పుడు బతుకమ్మ పండుగ ఎప్పుడు వస్తుందా అని చూసుకుంటూ ఉండేవాళ్ళం. ఎందుకంటే మాకు 10 సంవత్సరాలకు పెళ్ళిళ్ళు అయినాయి కాబట్టి అత్తగారింటికి వెళ్ళిపోతే ఎప్పుడు బతుకమ్మ పండుగ వస్తుందా, ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతామా అని చూసేవాళ్ళం. అలా బతుకమ్మ పండుగ వచ్చిందంటే ఓ ఇక అసలు ఖుషి మాకు, చాలా సంతోషపడేవాళ్ళం. ఇంకా మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తాం, మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తాం, 9 రోజులు 10 రోజులు ఆడనే ఉండొచ్చులే అన్నట్టు. కానీ ఇప్పుడు అలా లేదు, ఎవరి ఇష్టానికి వాళ్ళు వెళ్తున్నారు వస్తున్నారు కాబట్టి అలా లేదు. కాబట్టి హ్యాపీ, ఎలా ఉన్నా హ్యాపీ. నా బతుకమ్మ అయితే ఇప్పుడు మంచిగా హైట్ పెరిగింది, చక్కగా వచ్చింది గౌరమ్మ తల్లి. సంతోషం అనిపిస్తుంది నాకు. అమ్మ మళ్ళీ వచ్చేంత వరకు వెయిటింగ్ చేస్తాం తల్లి. మళ్ళీ వచ్చి మళ్ళీ ఈ సంవత్సరం ఇంతెత్తు కాదు ఇంతెత్తు పేర్చుకుంటాం. ఆ దేవుడు ఆ అమ్మవారు అనుగ్రహం ఉంటే మాత్రం ఖచ్చితంగా పేర్పించుకుంటాం. అందరికి మళ్ళీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మా ఇంటి మహాలక్ష్మి బతుకమ్మ పట్టుకొని బయలుదేరిందండి. మా చిన్న కోడలు మాత్రం ఇలా కన్నె పూజ పెట్టుకుంది కాబట్టి రాలేదు. ఇక వచ్చేసింది, కిందికి దిగుతుంది మహాలక్ష్మి చూడండి. బతుకమ్మ తల్లిని పట్టుకొని బయలుదేరింది. అందరికీ సద్దుల శుభాకాంక్షలు అండి. చాలా హ్యాపీ చేసుకోండి. మా కోడలు, పెద్ద కోడలు, మనవరాలు, మా చిన్న కోడలు మాత్రం కన్య పూజ.